సూళ్లూరుపేట పట్టణంలో GST assistant commissioner T Subbarao ఆధ్వర్యంలో గ్రాండ్ ఎలక్ట్రానిక్ సేల్ ఎగ్జిబిషన్ మరియు సూపర్ GST సేవింగ్స్ పై అవగాహన సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించారు. సూళ్లూరుపేటలోని శ్రీ సత్యసాయి కళ్యాణమండపంలో శుక్రవారం నాడు ఈ సదస్సును నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా ఎమ్మెల్యే విజయశ్రీ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, సూపర్ GST వల్ల ఒక్కొక్క కుటుంబానికి ఎంత లబ్ధి చేకూరుతుందనే అంశంపై ప్రజలలో అవగాహన పెంచడానికి ఈ అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుందని, మధ్యతరగతి కుటుంబాలు నెలకు వాడుకునే నిత్యావసర వస్తువులకు, ఎలక్ట్రానిక్ వస్తువులకు, వ్యవసాయదారులకు ట్రాక్టర్లపై GSTని తగ్గించడం జరిగిందని ఆమె తెలియజేశారు. తదనంతరం సదస్సులో ఏర్పాటు చేసిన వివిధ షోరూంల ఎలక్ట్రానిక్ వస్తువులను ఆమె పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో municipal commissioner Chinnaiah, AMC chairman Akuthota Ramesh, Tirumuru Sudhakar Reddy, FSCS chairman AG కిషోర్తో పాటు సూళ్లూరుపేటలోని పలు దుకాణాల యజమానులు పాల్గొనడం జరిగింది.
Super GST super savings కార్యక్రమాన్ని మనకు సెప్టెంబర్ 22న, 22 నుంచి కూడా విడుదల చేశారు. ఆ రోజు నుంచి కూడా అగ్రికల్చర్ కానీ, అలాగే ఇలా ఎలక్ట్రానిక్స్, ఇలా ఎగ్జిబిషన్స్ పెడుతూ జనాల్లోకి GST తగ్గితే ఎంత సేవింగ్స్ అవుతుంది అన్నది అవగాహన కోసం ఈ సదస్సులంతా ఇలాంటి మీటింగ్స్ అన్ని కూడా పెట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సూపర్ GST వల్ల ఒక్కొక్క కుటుంబానికి ఎంత సేవింగ్స్ అవుతుంది అన్నది ప్రజల్లో అవగాహన పెంచడానికి ఈ మీటింగ్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ప్రధాని మోడీ గారి సారథ్యంలో ఈరోజు సూపర్ GST సూపర్ సేవింగ్స్ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. దీనివల్ల ఈరోజు ప్రతి కుటుంబంలో ఒక మధ్యతరగతి కుటుంబానికి నెలకి వాడుకునే గ్రాసరీస్ కావచ్చు, అలాగే ఎలక్ట్రానిక్స్ కావచ్చు, అలాగే అగ్రికల్చర్లో పనిచేసుకునే వాళ్ళకి ట్రాక్టర్లు కానీ ఇలాంటి పరికరాలు అన్నీ కూడా మనకు గతంలో ఉన్న 4 స్లాబ్స్, ఒకటి 5, 12, 18, 28 ఇలా 4 స్లాబ్స్లో ఉన్నవి. దాన్ని తగ్గించి ఈరోజు 2 స్లాబ్స్గా పెట్టి 5, 18 స్లాబ్స్గా పెట్టి ఈరోజు మనకు ప్రజలకి ఎంతో అనుగుణంగా వాళ్ళు కొనుక్కునే విధంగా, వాళ్ళకి సేవింగ్స్, కుటుంబానికి సేవింగ్స్ చేసుకునే విధంగా ఈరోజు GST మన ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు. దీనివల్ల ఈరోజు చదువుకునే పిల్లలు ఏదన్నా ఎలక్ట్రానిక్స్ ఒక ల్యాప్టాప్ పెట్టుకోవాలన్నా, కంప్యూటర్ సైన్స్ చదువుకునే వాళ్ళు ముఖ్యంగా ల్యాప్టాప్స్ ఎక్కువగా వాడతారు. వాళ్ళకి దాంట్లోనే వర్క్ ఎక్కువగా ఉంటుంది. కొంతమంది ఎఫర్ట్ చేయలేరు, అంతంత ఖర్చులు పెట్టి మానిటర్స్ కానీ లేదా ల్యాప్టాప్స్ కానీ కొనుక్కునే పరిస్థితి లేవు. ఈరోజు GST వల్ల మనకు 5,000, 6,000 వరకు కూడా, 10,000 వరకు కూడా మనకు ఎలక్ట్రానిక్స్ లో కూడా తగ్గుతుంది. దీనివల్ల స్టూడెంట్స్ అందరూ కూడా చాలా ఈజీగా ల్యాప్టాప్స్ కానీ లేకపోతే మానిటర్స్ కానీ ఇలాంటి ఎలక్ట్రానిక్స్ కొనుక్కోవడం వల్ల వాళ్ళకి చదువు కూడా ఉపయోగపడుతుంది. అలాగే ఇంట్లో చాలా మంది కూడా రెఫ్రిజిరేటర్స్ కానీ లేకపోతే ఈ ఏసీలు కానీ ఇవన్నీ కూడా పెట్టుకునే పరిస్థితులు లేక, GSTలు ఎక్కువ అవడం వల్ల ఎలక్ట్రానిక్స్ కొనుక్కునే పరిస్థితులు లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ రోజు ఎలక్ట్రానిక్స్ మీద మనకు చాలా వరకు తగ్గింపు వల్ల అందరికీ కూడా కొనుగోలు ఎక్కువ అవుతుంది. అలాగే వ్యాపారస్తులకు కూడా ఇది చాలా హెల్ప్ అవుతుంది, మీరు బిజినెస్ పెంచుకోవడానికి కూడా. అలాగే మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, ఓ వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెనర్ అని. ఇది GST తగ్గడం వల్ల ప్రతి వాళ్ళు కూడా వ్యాపారం చేసుకోవడానికి కూడా చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా లాభపడతారు కాబట్టి వ్యాపారాలు చేసుకోవడానికి ముందుకు రావచ్చు. అలాగే MSME plans కూడా మనకు దగ్గరగా ఉన్నాయి కాబట్టి ఆ లోన్లు తీసుకుంటూ మనము ఎంటర్ప్రెనర్స్ గా బిజినెస్ చేసుకోవడానికి ముందుకు వెళ్ళొచ్చు. అలాగే మనకు స్టేషనరీ, పిల్లలు చదువుకోవడానికి బుక్స్ కానీ పెన్సిల్స్ లాంటి స్టేషనరీస్ పూర్తిగా 0% చేశారు. దీనివల్ల పిల్లలు చదువుకోవడానికి కూడా ఉపయోగపడేలాగా ఈరోజు GST చేశారు. అలాగే నిత్యావసరాలు, మందులు ఏవైతే ఉన్నాయో రెగ్యులర్ గా యూజ్ చేసే మెడిసిన్స్ ని ఈరోజు 0% GST చేశారు. కొంచెం రేర్ గా వాడే మెడిసిన్స్ ని మనకు 5% మాత్రమే చేశారు. దీనివల్ల మందులకు కూడా ఇబ్బంది పడకుండా ఈరోజు GSTని 2 స్లాబ్స్ లో పెట్టి పేదవాళ్ళకి లేదా మధ్యతరగతి కుటుంబానికి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో మేలు చేసిన వారయ్యారు. ఈరోజు ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ పేదల గురించి ఆలోచిస్తూ పేదలకి సహాయపడే అంశాలన్నీ కూడా ముందుకు తీసుకొస్తుంటారు. దాంట్లో భాగంగానే ఈ రోజు GST పెద్దలందరూ చెప్పినట్టు ప్రతి షాప్స్ దగ్గర కూడా మనకు ఏ వస్తువుకి ఎంత GST తగ్గుతుందని బోర్డ్స్ లాగా పెడితే జనాలు కొనుక్కునే వాళ్ళకు కూడా కొంత అవగాహన పెరుగుతుంది. అలాగే ఇక్కడున్న బిజినెస్ వాళ్ళు కానీ లేకపోతే నాయకులు కానీ GST ఒక్కొక్క వస్తువు మీద ఎంత తగ్గుతుంది అన్నది ప్రజల్లోకి తీసుకెళ్తే రేపు వాళ్ళు కొనుగోలు చేయడానికి కూడా ముందుకు వస్తారు. ఎందుకంటే చాలా పల్లెల్లో కూడా ఇంకా GST గురించి పూర్తి అవగాహన లేదు. చదువుకున్నారు కాబట్టి మీ అందరికీ అవగాహన ఉండొచ్చు, లేని వాళ్ళకు కూడా అవగాహన పెంచి GST ఎంత ఏ వస్తువులు కొనుక్కుంటే ఎంత GST తగ్గుతుంది అన్నది కూడా బోర్డ్స్ లాగా ప్రతి షాప్ దగ్గర పెడితే జనాలందరికీ కూడా హెల్ప్ అవుతుంది. ఇలాగా మన ముఖ్యమంత్రి గారు పేద ప్రజల కోసం ఎప్పుడూ అండగా నిలబడతారు. ఆయన ఇచ్చిన పథకాలు కావచ్చు, ఈ రోజు పెడుతున్న GST వల్ల ఎంతో సేవింగ్స్ అవుతుంది. కాబట్టి మన ముఖ్యమంత్రి గారికి మన సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.